జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిదవ శ్లోకం వరకు. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. తాత్పర్యం: ఓ శ్రీకృష్ణ, నువ్వు రాక్షసుల్ని సంహరించావు, ఇతర శత్రువులను సంహరించావు. నేను ఇప్పుడు ఎవరిని సంహరించవలసి వస్తోందంటే నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పోషించిన భీష్మ పితామహుణ్ణి, నాకు చిన్నప్పటి నుంచి విద్యలన్నీ బోధించిన ద్రోణాచార్యుణ్ణి. నిజానికి నేను వాళ్ళని పూలతో పూజించాలి. ఇలాంటి వాళ్లను బాణాలు వేసి ఎలా కొట్టేది? గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. తాత్పర్యం: శ్రీకృష్ణ, నాకు ప్రతిపక్షంలో ఉన్న వారంతా గురువులే. వారు మామూలు గురువులు కాదు, మహానుభావులు. అంటే తపస్సులోనూ విద్యలోనూ ధర్మంలోనూ కూడా మహాప్రభావం కలవారు. ఇలాంటి వీళ్లను చంపడం కంటే ముష్టి ఎత్తుకు బ్రతకడం మంచిది, శ్రేయస్కరం. ఎందుకంటే చంపితే నాకు సంపదలు, కోరికలు, సుఖభోగాలు అన్నీ లభిస్తాయి. కానీ అవన్నీ నెత్తురుతో తడిసినవే. అలాంటి భోగాదులను అనుభవిస్తే ఈ లోకం వరకు బాగానే ఉంటుంది, కానీ పైజన్మకు ఉత్తమగతులు మాత్రం ఉండవు. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. తాత్పర్యం: శ్రీకృష్ణ, ఉత్తమోత్తమ ధర్మమని సన్యాస మార్గంలోకి పోవటం మంచిదా, క్షత్రియ ధర్మమని యుద్ధంలోకి దిగటమే మంచిదో, ఈ రెండింటిలో ఏది ఎక్కువ ప్రశస్తమో నాకు తెలియటం లేదు. అదీ కాక మనమే గెలుస్తామో వారే గెలుస్తారో కూడా తెలియదు. అయితే ఏ పెద్దలను చంపి మనం బ్రతకలేమో అటువంటి పెద్దలు అంతా ఈ ధృతరాష్ట్ర పక్షంలో చేరి మనకు ప్రతిపక్షులై యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం.
తాత్పర్యం: శ్రీకృష్ణ, నా మనస్సుకు దీనత్వం అనే దోషం పట్టుకుంది. అందుచేత సహజంగా సుస్థిరమైన నా స్వభావం దెబ్బతిన్నట్లయిపోయింది. అందుకే ధర్మం విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. సన్యాస ధర్మము, యుద్ధ ధర్మము అనే ఈ రెండింటిలో ఏది నాకు నికరంగా శ్రేయస్సును కలిగిస్తుందో దానిని నిశ్చయం చేసి నాకు చెప్పు. ఎందుకంటే నేను నీకు శిష్యుడనై నిన్ను శరణు పొందుతున్నాను. నా కర్తవ్యం ఏమిటో నువ్వే ఆజ్ఞాపించు. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. తాత్పర్యం: శ్రీకృష్ణ, ఇప్పుడు నన్ను ఆవహించి నా ఇంద్రియాలకు శోష కలిగించి నన్ను నిస్సత్తువలోకి తోసివేస్తున్న ఈ దుఃఖం ఎంత తీవ్రంగా ఉందంటే అది ఈ భూలోక సామ్రాజ్యం మొత్తం నాకు దక్కినా సరే సరిపోదు కదా, స్వర్గలోక సామ్రాజ్యం దక్కినా సరేపోదు. నా దుఃఖాన్ని పోగొట్టగల ఉపాయం నాకు కనిపించనే కనిపించటం లేదు.